BRS పార్టీ నాయకులారా ఖబర్దార్, మా ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ జోలికొస్తే ఊరుకోమని కాంగ్రెస్ పార్టీ జిల్లా జనరల్ సెక్రటరీ కుందూరు శ్రీనివాసరెడ్డి హెచ్చరించారు. ఈరోజు గోదావరిఖని గంగానగర్లో రామగుండం ఏరియా లైన్ లారీ యజమానుల సంక్షేమ సంఘం కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ పెద్దపల్లి జిల్లా జనరల్ సెక్రటరీ కుందూరు శ్రీనివాసరెడ్డి మీడియాతో మాట్లాడుతూ, గత 10 సంవత్సరాలుగా తెలంగాణలో పాలించిన TRS ప్రభుత్వం RFCL project మీద చేసిన ద్రోహాన్ని ప్రజలు మర్చిపోలేదు. ఇప్పుడు యూరియా కొరత వస్తే దానిని కాంగ్రెస్ ప్రభుత్వంపై నెట్టడం అనేది అబద్ధం. ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. గడిచిన 10 ఏళ్లలో ఒక్క TRS MLA కానీ ఒక్క మంత్రి కానీ RFCLలో అడుగుపెట్టలేదు. కానీ మా ఎమ్మెల్యే వ్యక్తిగతంగా RFCLలో పరిశీలన చేసి నాసిరకం పరికరాలను బయటపెట్టి బాధ్యులపై CBI విచారణ జరగాలని కేంద్రం దృష్టికి తీసుకెళ్లారు. RFCL నుండి 90 లారీ యూరియా లోడును పెద్దపల్లి జిల్లా రైతులకు అందజేయించడం అనే ఘనత కూడా మా ఎమ్మెల్యే ఠాకూర్ గారిదే. రైతుల పక్కన నిలబడి వారి సమస్యల పరిష్కారానికి కట్టుబడి పనిచేసే ఎమ్మెల్యే ఉండటమే మన అదృష్టమని అన్నారు.
TRS నాయకులారా ఖబర్దార్, నిన్న మొన్న జరిగినటువంటి కొన్ని కొన్ని విషయాలలో TRSకు సంబంధించిన కొంతమంది నాయకులు వారి ఇష్టానుసారంగా మా ఎమ్మెల్యే గారు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ మీద విమర్శలు చేయడం జరిగింది. ఈ విమర్శల మీద ఏంటంటే, ఇక ముందు ఎప్పుడు కూడా ఎమ్మెల్యే గారిని ఇష్టానుసారంగా BRS నాయకులు మాట్లాడితే మేము సహించేది లేదు, ఊరుకోను కూడా ఊరుకోము. ఎందుకు అంటే వారు 2-3 విషయాల మీద మాట్లాడడం జరిగింది. మాకేమనిపిస్తుంది అంటే ఈ TRS నాయకులు మాట్లాడితే దెయ్యాలు వేదాలు చెప్పినట్టు అనిపిస్తుంది. మేము కూడా ఎక్కువ ముందుకొచ్చి ఎందుకు పోనీ పని చేసుకుంటూ పోవాలి, ఎన్నో పనులు చేసుకుంటూ పోతా అంటే పనులు ఇచ్చే చెట్టుకే రాళ్ళ దెబ్బలు అన్నట్టు కొంతమంది మాట్లాడుతూ ఉంటారని చెప్పి మేము కూడా చిన్నదానికి పెద్దదానికి ఎందుకు మాట్లాడడం, ఎందుకు కౌంటర్లు వేయడం అని చెప్పి మా నాయకుడు మమ్మల్ని ప్రతి దానికి ఏంటంటే అన్నిటికీ అవసరం లేదురా మనం పని చేసుకుంటూ పోదామని చెప్తూ ఉంటాడు. లేకపోతే మీకంటే ఎక్కువ మాట్లాడతాం, మీకంటే ర్యాష్గా మాట్లాడతాం, అన్నిటికీ సమాధానం కూడా చెప్తాం. మా కాంగ్రెస్ పార్టీ నుంచి మేము ప్రతి ఒక్కరం ఒక సైనికుల లెక్క మేము రాజ్ ఠాకూరు దగ్గర మేము పార్టీకి పనిచేస్తూ ఉన్నాం. మా దాంట్లో కూడా ఎవరైనా తప్పులు చేస్తే మానుకోండి, తప్పు చేసిన వాళ్ళు రాకుండా కూడా బేషరతో చెప్తా ఉన్నాం. ఆయన పెద్ద మనిషి మాట్లాడతాడు, ఆయన ఎన్నో ఫారిన్లో ఉండి ఇక్కడ ప్రజల్లోకి వచ్చి జనంలోకి వచ్చి జనంలో ఏం జరుగుతూ ఉంది, గత 10 సంవత్సరాలలో మీరు ఏ పార్టీలో ఏం పని చేసిళ్ళు, TRS చేసిన పనులేంటి, ఇవాళ కాంగ్రెస్ గెలిచి సంవత్సరంన్నర కావస్తా ఉంది, ఈ సంవత్సరంలో కాంగ్రెస్ పార్టీ ఏం పనులు చేసింది అనేది దాని మీద అవగాహన తెలుసుకొని మాట్లాడాలి. మీరు ఎక్కడో ఉండి ఎవరో చెప్పిన మాటలని ఎవరో ఫోన్లలో చెప్తే మీ ఇష్టానుసారంగా మీరు ప్రెస్ మీట్లు ఎన్నో ఉండి పెడతారు. మీరు మీరు ఎమ్మెల్యే గారిని ఎట్లా పడితే అట్లా ఇష్టానుసారంగా ఏదో ఏ పని చేసినా కానీ ఏదో పైసలు దండుకుంటాడు పని మాట్లాడుతూ ఉన్నారు. మీరు దీని మీద డిబేట్ పెట్టండి, మీ పార్టీ మీరు కూడా రాండి, డిబేట్ పెడదాం. ఎక్కడంటే అక్కడ సెంటర్లో డిబేట్ పెడదాం. గత పాలనలో పైసలు తీసుకొని పనిచేసిల్లా, ఇవాళ కాంగ్రెస్ పార్టీలో పైసలు తీసుకొని పనిచేస్తుర్రా అనే దాని మీద మనం డిబేట్ పెడదాం ఎక్కడైనా సరే. ముఖ్యంగా ఇంకొకటి ఏం మాట్లాడతారు, ఉసుక ఫ్రీ చేయడానికి కారణం రేవంత్ రెడ్డి గారు. ఎక్కడ కూడా గరీబు వాళ్లకు, మధ్యతరగతి కుటుంబాలకు ఇసుక అందుబాటులోకి రావాలి, తక్కువ రేటుకు రావాలి, వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి పనిచేస్తుంది. అట్లనే దాని మీద ఆధారపడి రవాణా చేసుకునేటోళ్ళు ట్రాక్టర్ వాళ్ళు కానీ ఎవరన్నా ఉంటే చిన్న చితక వాళ్ళు, వాళ్ళకు 1000 రూపాయలు ట్రిప్పు లెక్క ఉసుక ట్రాక్టర్ 1000 రూపాయలు అంటే ఒక 1000 రూపాయలు అంటే ఇటు ట్రాక్టర్ ఓనర్ బతుకుతాడు, దాని మీద లేబర్ బతుకుతాడు, డ్రైవర్ బతుకుతాడు. అట్లా ఒక ట్రాక్టర్ మీద వచ్చి ఒక 5-6 కుటుంబాలు బతుకుతాయి. ప్లస్ ఈ మధ్యతరగతి కుటుంబాలకు చెందిన వాళ్ళకు ఉసుక తక్కువ రేటుకు వస్తుంది. మనము ఇప్పుడు లారీ కొంటే ఎంత పడుతుంది? 30-40 వేలు పడుతుంది. 6 వేలల్లో నీకు 6 ట్రాక్టర్లు వస్తుంది. ఇసుక ఎంత వస్తుంది? 6 ట్రాక్టర్లు వస్తుంది ఒక లారీలో. 6 వేలకు ట్రాక్టర్లు వస్తుంది. 30,000 ఎక్కడ, 6,000 ఎక్కడ? కనీసం మాట్లాడేటప్పుడు జ్ఞానంతో మాట్లాడాలి, కొంచెం చదువుకున్న వాళ్ళు చదువుకున్నట్టు మాట్లాడాలి. మీకంటే ఎక్కువ ర్యాష్గా మాట్లాడతాం మేము, మాట్లాడలే కాదు, మాకు కూడా అన్నీ ఉన్నాయి. గతంలో ఒక ట్రాక్టర్ 5,000 రూపాయలకు అమ్ముకున్నారు ఇక్కడ ఇసుక. మీ వాళ్ళని అడుగు, నీ ఎమ్మడి తిరిగే ఉన్నారు కదా బ్యాచ్, ఆ బ్యాచ్ని అడుగు, ఒక్క ట్రాక్టర్ ఉసుక 4,000 నుంచి 5,000కు అమ్ముకున్నారా లేదా అనేది అడగండి, తెలుసుకోండి. ఇలా 1000 రూపాయలకు వస్తుంది. మధ్యతరగతి కుటుంబాలు ఇల్లు కట్టుకుంటా ఉన్నారు, ఒక్క ట్రాక్టర్ మీద 5 కుటుంబాలు బతుకుతున్నారు. చూడయా, దొంగలంటే దొంగని పట్టుకురా, ఎవడు చేస్తాడో వాని పేరు పెట్టి మాట్లాడు. ఎవడన్నా ఉంటాడు మంచిగా 10 మంది అన్నాక ఊరన్నాక ఇంట్లో అందరు ఉంటారు అన్నప్పుడు ఎవడైతే తప్పు చేసిండో వాని పేరు పెట్టి మాట్లాడు, బరాబరిగా వాని మీద యాక్షన్ తీసుకుంటారు. మాకైతే మా ఎమ్మెల్యే గారు చెప్తా ఉన్నాడు ఏమని, తప్పు చేసేటోళ్ళు నా ఎంబటి ఉండకూరు పోయి అంటాను, తప్పు చేసిన వాడికి బరాబరి శిక్షలు పడతాయి అంటాను. ఏం లేదు, పోలీస్ పని పోలీస్ చేస్తా అంటాను. బాగా చెప్తే అదే పని జరుగుతుంది. అంతేగాని మీ ఇష్టానుసారంగా నోరున్నది కదా అని చెప్పి ఎమ్మెల్యే గారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడు కాదు. మీరు ఇవాళ అంటుర్రు కదా, ఇంకొకటి మాట ఏం మాట్లాడుతుర్రు, RFCL RFCL అంటుర్రు. RFCL సర్వనాశనం కావడానికి కారణం ఎవరు? మీ TRS నాయకులు కాదా? పైసలు తీసుకొని ఉద్యోగాలు పెట్టిస్తామని డబ్బులు తీసుకోలేదా? ఎంతమంది కుటుంబాలు రోడ్డున పడ్డాయి మీ TRS వాళ్ళు చేయబట్టి, ఎంతమంది ప్రాణాలు పోయినాయి? చేసింది మొత్తం సర్వనాశనం చేసిందే TRS government. మీ హయాంలో కంపెనీ స్టార్ట్ అయింది. అది ఎప్పుడు చక్కగా నడిచింది కంపెనీ? ఏ సంవత్సరం అయినా చక్కగా నడిచిందా? సంవత్సరానికి 3 నెలలు 2 నెలలు నడితే నెల రోజులు బంద్, మళ్ళీ నెల నడితే 2 నెలలు బంద్. ఏ రోజు నడిచింది? ఆ రోజు నాసిరకం సామాన్లను తీసుకొచ్చి కంపెనీలో ఫిట్ చేసినప్పుడు మరి అప్పుడు తెలియదా? అప్పుడు కొట్లాడాలి కదా నువ్వు. ఏ రోజు కొట్లాడినావు నువ్వు? నువ్వు ఏ రోజున కొట్లాడినావా? ఉన్నప్పుడు నువ్వు TRS వాళ్ళు ఎప్పుడన్నా పోయి కొట్లాడిల్లా ఏ రోజన్నా? మరి ఏంది మరి ఎందుకు నడతలేదు అడిగిల్లా? ఎమ్మెల్యే గారు పోయి మొన్న దాన్ని మొత్తం పరీక్షించి మరి అసలు ఏం జరుగుతూ ఉన్నది, కంపెనీ ఎందుకు ఇట్లా అవుతా ఉన్నది, మరి పొద్దున్నాక ఈ రిపేర్లు అవుడైంది. మరి ఒక బాంబును పక్కన పెట్టుకొని బతుకుతా ఉన్నాం మేము. అసలు మీరు ఏం చెప్తా ఉన్నారని సిబిసిఐడికి ఎంక్వైరీ చేయాలి, ఈ కాంట్రాక్టర్ మీద కేసు వేయాలి, దీని మీద ఎవరైతే ఉన్నారో వాని మీద న్యాయ విచారణ జరపాలని మొత్తుకున్నాడు ఆయనే. మరి ఆయన మీదికి కూడా ఎక్కిండు, ప్రాణాలను లెక్క చేయకుండా మీదికి ఎక్కిండు. మరి మీరు ఎప్పుడన్నా ఎక్కిల్లా? ఎప్పుడన్నా పోయి కనీసం ఆ కంపెనీలో పోయి చూసిల్లా? గంతమంది ప్రాణాలు పోయినాయి కదా, మరి మీరు ఎక్కడ ఉన్నారో, ఎక్కడ అమెరికాలో ఉండి చూసిల్లా? మరి మీ నాయకుడు మీరే కదా తీసుకున్నది, డబ్బులు తీసుకుంటే ప్రాణాలు పోయినాయి, వాళ్ళ ఇళ్ళకన్నా పోయినావు ఎప్పుడన్నా నువ్వు? ఏదో నోరున్నది కదా నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడు కాదు. TRS నాయకులారా ఖబర్దార్, గుర్తుపెట్టుకోరి. ఏదో పైసలు తీసుకున్నారు ఇది యూరియా కాంట్రాక్టర్, మాకంటే ఎక్కువ మీకు ఏం తెలియదు. యూరియా కాంట్రాక్టర్లు అసలు ఎవరో తెలుసా మీకు? యూరియా కాంట్రాక్టర్లు బెదిరించిన వాళ్ళు ఎవరో తెలుసా మీకు? తెలిస్తే తెలుసుకోండి. ఇవాళ.